మరి మనం శరన్నవరాత్రులలో ఏడవ రోజుకు చేరుకున్న మూలా నక్షత్రం సరస్వతీదేవి యొక్క అలంకారం. లక్ష్మి ఎంత ప్రధానమో ప్రతి మనిషికి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం కూడా అంతే ప్రధానం. సరస్వతి అనుగ్రహం లేనిది లక్ష్మీ అనుగ్రహం ఉన్నా మనం అక్కడ జీవితంలో ముందుకు వెళ్ళలేం. ఎందుకు? చదువు లేదనుకోండి, లక్ష్మీదేవి బాగా డబ్బులు ఉన్నాయి, అకౌంట్ రాయడం తెలియదు, పోగొట్టుకుంటారు, ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తారు. అదే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉందనుకో, ఒక అకౌంట్ మేనేజ్ చేస్తారు. ఆ అకౌంట్ ప్రకారం డబ్బులు ఇంత ఖర్చు పెట్టాము, ఇంత తీసి పెట్టుకోవాలి అన్న యొక్క ఆలోచన మనకి వస్తుంది. ఆ ఆలోచన రావాలి అంటే సరస్వతీదేవి యొక్క ఆరాధన మనం చేయాలి. ఈరోజు సరస్వతీదేవి యొక్క అష్టోత్తరం చదువుకొని అమ్మవారి యొక్క మూలామంత్రం ఉంటుంది, ఆ మంత్రాన్ని జపం చేయండి నూట ఎనిమిది సార్లు. అలాగే అమ్మవారి అనుగ్రహం అండి మొత్తం ప్రపంచం మొత్తము కూడా కావాలి. ఇప్పుడున్న కాలమాన పరిస్థితులు చూస్తూ ఉంటే సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మొత్తము ఉండాలి. ఇంకో విషయం తెలుసా అండి, ఒక ఇంట్లో, ఒక ఊరిలో, ఒక ఇంట్లో నవరాత్రి పూజా విధానం ఎవరైతే ఆచరిస్తారో ఆ ఊరికే కాదు, ఆ రాష్ట్రానికే కాదు, ఆ దేశానికే కాదు, ప్రపంచం మొత్తము కూడా ఆ ప్రభావం అనేది ఉంటుందండి. ఆ అమ్మ యొక్క అనుగ్రహం అనేది మనకు ఉంటుందండి నిజంగా. కాబట్టి ఎవరో ఒకళ్ళు సరేలే ఎవరో ఒకరు చేస్తారు కదా మనకెందుకులే అనుకోకండి. అందరూ చేయండి, అందరూ ఆరాధించండి. యా కుందేందు తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండ మండితకర యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిర్దేవ్యై సదా పూజిత సామాం పాతు సరస్వతి. ఈ మంత్రాన్ని అనేక మార్లు జపించినా కూడా మంచి ఫలితాలను ఇస్తుంది ఆ తల్లి. ఎవరైనా మంచి వాక్కుంటే సరస్వతీదేవి నాలుక మీద కూర్చుంది కదా అంటాం కదా. ఈ మంత్రాన్ని జపం చేసి సరస్వతీదేవి యొక్క ఆరాధన చేస్తే ప్రతి ఒక్కళ్ళకి వస్తుందండి. నిజంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ రోజున అమ్మవారిని ఇంట్లో ఆరాధన ఇలా చేసుకోండి, ఆలయాల్లో వెళ్ళి దర్శనం చేసుకోండి. అమ్మవారు తెల్లని వస్త్రం ధరించి వీణని పట్టుకొని హంసవాహనం మీద మనకి దర్శనమిస్తారు. ప్రశాంత వదనముతో చిరునవ్వుతో ఉంటుంది. లలితా పరమేశ్వరికి ఆ అమ్మవారు కుడివైపున ఉండి అమ్మవారిని సేవిస్తూ ఉంటారన్నమాట. లక్ష్మీదేవి ఒకవైపు, సరస్వతీదేవి ఒకవైపు ఉండి లలితా పరమేశ్వరిని సేవిస్తూ ఉంటారన్నమాట. అలాంటి ఈ సరస్వతిని మనమందరము కూడా ఆరాధించి ఆ అమ్మ యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని, ప్రపంచం మొత్తము కూడా సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని ప్రార్థిస్తూ స్వస్తి.